ఇంత మంచి టేస్ట్ లేకపోతే ఇంత మంచి మంచి కలర్ కాంబినేషన్స్ తో అంత మంచి చీర డిజైన్ చేస్తారు చూడండి. వర్క్ ఎంత బాగుందో కదా అసలు. ఇది 3D animations తో వచ్చిన మీకు ఆ పింక్ కలర్ ఫ్లవర్ ఒక్కటే ఆ చీర మొత్తానికి హైలైట్ అండి. ఎంత బాగుందో అసలు. మీరు ఇక్కడికి వస్తే ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ కి వచ్చిన ఫీలింగ్ వచ్చేస్తారండి. ఈ వీడియోలో నేను ఒక తింగర్ పని చేసా, అదేంటో తెలిస్తే కమెంట్ చేయండి. లేదు అంటే ఈ వీడియో లాస్ట్ లో నేను చెప్తాను నేనేం చేశాను అనేది. ఇప్పటి వరకు మీరు చూసిన కలెక్షన్స్ అన్ని ఎక్కడో చెప్తాను రండి. Traditional threads అని ఈ షాప్ ఎక్కడి అంటే మీకు Ramesh hospital signal ఉంది కదా, కరెక్ట్ గా అక్కడ మీకు KFC shop ఉందండి, దానికి ఆపోజిట్ లోనే. షాప్ లోపలికి రాగానే కూడా అంత ట్రెడిషనల్ అట్మాస్ఫియర్ కనపడుతుందండి. సో ఇంత ట్రెడిషనల్ గా ఉన్న ఈ షాప్ లో ఏమేం కలెక్షన్స్ ఉన్నాయో చూద్దాం రండి. మనం షాప్ లోకి వెళ్ళగానే ఫస్ట్ అసలు డిస్ప్లేలో ఏమేమి ఉన్నాయి అని క్యూరియాసిటీగా చూస్తాం కదా, అందుకే ఫస్ట్ నేను కూడా దాంతోనే స్టార్ట్ చేశానండి. అది మీకు టస్సర్ సారీ, దాంట్లో ఇంకా కలర్ కాంబినేషన్స్ కానీ ఇంకా మోడల్స్ కానీ చాలా ఉన్నాయి. అసలు వీళ్ళు ఫస్ట్ షాప్ ని ఎలా డిజైన్ చేసుకున్నారో చూడండి. లోపల ఎంత పీస్ఫుల్ గా ట్రెడిషనల్ గా పేరుకు తగ్గట్టు ఎంత బాగా డిజైన్ చేశారో కదా. సరే కలెక్షన్స్ లోకి వచ్చేద్దామా?
మనకి అంతా అంచులా కట్ వర్క్ వర్క్ వస్తుంది అంతా. ఆర్గాంజా మీద మనకి ప్యూర్ వర్క్ వస్తుంది. లైట్ వెయిట్ లో మనకి ఇది ఒక స్టైలిష్ మోడల్. సో దీనికి ఏంటంటే బ్లౌజ్ హెవీ అనమాట. శారీ సింపుల్ గా ఉంటుంది, మనకి శారీ బ్లౌజ్ తో హైలైట్ అన్నమాట. బ్లౌజ్ తో హైలైట్ మీకు ఫుల్ ఫ్రంట్ వస్తుంది, బ్యాక్ వస్తుంది, నెక్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది, ఫుల్ వర్క్ బ్లౌజ్. ఇది బెనారస్ టస్సర్.
బెనారస్ ఇదైతే
అదే
కాస్ట్ లో వస్తుంది.
ఇవన్నీ మనకి 4 రేంజ్ అలా పడుతుంది
ఇప్పుడు మీరు చూస్తున్న 2 శారీస్ కూడా 2000 అబోవ్ రేంజ్ కాస్ట్ అండి. ఆ గ్రే కలర్ ఓకే గానీ బట్ నా కళ్ళన్నీ పింక్ కలర్ మీదే అన్నమాట. ఎందుకంటే నా pink is my favourite colour కాబట్టి. అసలు శారీ లవర్స్ కానీ పింక్ లవర్స్ కానీ ఈ టైప్ ఆఫ్ శారీని ఎవరైనా వదులుకుంటారా? చాలా అంటే చాలా బాగా నచ్చేసింది అబ్బా నాకు అది. శారీస్ అన్ని మీరు ఇందా డిస్ప్లే బొమ్మ చూసారే టసర్ శారీ, దాంట్లో మోడల్స్ కలర్ కాంబినేషన్స్ అండి. యాక్చువల్లీ టసర్ శారీస్ మీకు 3000 రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. చూపించేవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ అని లేదంటే రీజనబుల్ ప్రైసెస్ అని నేను చెప్పాలనుకోవట్లేదండి. ఎందుకు అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటది కదా. జస్ట్ నేను ఏం చెప్పాలి అనుకుంటున్నా అంటే మీకు ఈ టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయి, ఈ కాస్ట్ లో ఉన్నాయి అని చెప్పాలనేది మాత్రమే నా ఇంటెన్షన్ అండి. సో వేరేలా అనుకోకండి. అసలు నాకు ఆ చీర మొత్తంలో నాకు ఆ తామర పువ్వే ఎంత బాగుందో అసలు. సో that నేను ఒకటికి 2 సార్లు అందుకే అన్ని సార్లు చూసాను అనమాట ఆ చీరను కానీ ఆ వీడియోని కానీ.
అని చెప్పి మన ట్రెడిషనల్ గా మనం చేయించుకునే డిజైనింగ్స్ లో వీటిల్లో కలర్స్ కావాలంటే 1 or 2 కలర్స్ వస్తాయి మనకి మోడల్స్.
ఇదంతా
ట్రెడిషనల్ కంచిపట్టులోనే ట్రెడిషనల్ మోడల్
కంచి పట్టు
మందులో కలర్స్ మనకి ఇలా కలర్ కాంబినేషన్ అట్లా.
ట్రెడిషనల్ పట్టు.
మీకు శారీ ఎగ్జాక్ట్ కలర్ అయితే ఇదే కలర్ అండి. మీకు ఫోన్ మూవ్ చేసినప్పుడు కలర్ కొంచెం షేడ్ అయింది. యాక్చువల్లీ చీర ఎంత బాగుందో, కలర్ షేడింగ్ కానీ లేదంటే క్లాత్ కానీ దానికి వర్క్ కూడా అంతే బాగుందండి. ఫ్రంట్ బ్యాక్ ఫుల్ హ్యాండ్స్ అంతా ఫుల్ వర్క్ ఇచ్చేసారు. వర్క్ కూడా ముత్యం లైక్ అట్లా అంటాం కదా, ఆ వర్క్ కూడా ఎంత స్మూత్ గా ఉందనుకుంటున్నారు. శారీ ఎంత స్మూత్ గా ఉందో వర్క్ కూడా అంతే స్మూత్ అండి. చాలా అంటే చాలా చాలా మీకు రిసెప్షన్ కి అయితే క్యాక్ ఉంటది అది. అసలు గోల్డ్ కలర్ చీర మీద ఈ వర్క్ ఉందండి, ఎంత బాగుందో అసలు. అందరికీ సెట్ అయిపోయే చీరలా ఉంది అసలు. ఇంక మీకు ఈ జామ్దాని చీర గురించి చెప్పవసరం లేదు కదా, ఆ వీవింగ్ కానీ. నాకు ఈ చీరలో ఏం బాగా నచ్చిందంటే రెండు కొంగలు ఉన్నాయండి, జంట కొంగల్లాగా ఎంత బాగున్నాయో అసలు వీవింగ్ అది కూడా. దీంట్లో కలర్ కాంబినేషన్స్ మోడల్స్ కూడా చూపిస్తాను. వీడియోకి ఇచ్చే రెస్పాన్స్ ని బట్టి నేను ఇలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ చెయ్యొచ్చా లేదా అని నాకు కూడా ఒక క్లారిటీ వస్తుందండి. అప్పుడు ఇంకా సారీస్ ఎక్స్ప్లోర్ చేద్దాం. నేను జస్ట్ కొన్ని సారీస్ మాత్రమే ఎక్స్ప్లోర్ చేశాను. ఈ సారీసే ఉన్నాయి అనుకోకండి. ఇప్పుడు మీరు చూస్తున్న సారీస్ రా మ్యాంగో సారీస్ అండి. దీంట్లో ఇంకా మోడల్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. జస్ట్ ఇది మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే ఆల్రెడీ రా మ్యాంగోలో ఇది ఓల్డ్ మోడల్ అంట కదా, జరీతో ఇట్లా వచ్చి దీంట్లో ఇంకా కొత్త కొత్త ప్యాటర్న్స్ వాళ్ళేం డిజైన్ చేయించుకున్నారు కూడా చూపిస్తున్నారు. గ్యాప్ బోర్డర్ తో అండ్ థ్రెడ్ వర్క్ తో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. మా కుద్ర బాబు ఈ సోదిని వెళ్ళిపోతున్నారా? ఒక నిమిషం ఆగండి, నేను ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి సమాధానం చెప్పి అప్పుడు వెళ్ళండి. ఏంటంటే ఈ వీడియో నేను కొన్ని కొన్ని ప్రైసెస్ చెప్తున్నాను కదా, సో మీకు అది ఓకే రీజనబుల్ లేదంటే హై కాస్ట్ what ever me opinion ఏదైనా సరే కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది కదా, ఓకే ఈ షాప్ లో కొంచెం కాస్ట్ గా ఉన్నాయి, లేదు అనుకుంటే ఈ షాప్ లో కొంచెం రీజనబుల్ గా ఉన్నాయి, ఇది వేరే వాళ్ళకు కూడా మనకు రికమెండ్ చేయొచ్చు, రికమెండ్ చేయకూడదు అనేది ఉండాలి కదా. అందుకని మీ ఒపీనియన్ ఏదైనా సరే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. సర్లే ఇంకో 2 నిమిషాలు వీడియో ఉంటే అయిపోతుంది కదా, దాంట్లో కూడా ఏమేం కలెక్షన్స్ ఉన్నాయి చూసాను అనుకోండి, మీకు కూడా క్లారిటీ వచ్చేసింది కదా ఈ షాప్ లో ఏమేం సారీస్ ఉన్నాయి అని. అసలు ఈ చీరలో జరీతో వీవ్ చేశారండి, గోల్డ్ కలర్ జరీతో. ఇదంతా పవిట్ చెంగు అంతా హైలైట్. యాక్చువల్లీ పవిట్ చెంగు ఏదో బ్లౌజ్ కూడా అదే ఇచ్చేసారు. ఆ జరీ చూడండి ఎంత ఎంత చాలా బాగా సన్నగా నేసారో అసలు. వీటిలో మీకు ఇంకొన్న కలర్ ఆప్షన్స్ కానీ మోడల్స్ కానీ కొన్ని చూపిస్తున్నాను. యాక్చువల్లీ థర్డ్ మీకు ఆరెంజ్ కలర్ శారీ ఉంది కదా, క్లాత్ ఇదే కానీ ప్యాటర్న్ మార్పు అనమాట. మీకు చేంజ్ తెలుస్తుందని కొంచెం దగ్గర నుంచి చూపిస్తున్నా అంతే. ఇంత దగ్గర నుంచి చూపిస్తుంటే మాకేం అర్థమవుతుంది అంటున్నారా? యాక్చువల్లీ ఫ్లాట్ చుట్టూ కూడా వర్క్ ఉందండి, అది చూపించడం నా ఇంటెన్షన్, అందుకే అంత దగ్గర నుంచి చూపించా. Not work ఏదో అంటారు కదా, లైక్ ఆ వర్క్ అండి అది. ఇంకా అసలు ఈ శారీ కరెక్ట్ గా అంటే ముస్లిమ్స్ కి బాగా సెట్ అవుతుంది, ఎందుకంటే అసలు డార్క్ కలర్ కానీ అంతంత హెవీ వర్క్ కానీ లైక్ వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కదా.
ఇంక ఇది మీకు బెనారస్ లోనే జామ్దాని చీర అంటారు కదా, లైక్ అది silver and gold colour combination తో ఆ చీర చాలా అంటే చాలా చాలా బాగుందండి. ఇంక వీటిలో కూడా కాంబినేషన్స్ అవి కలర్ కాంబినేషన్స్ కానీ మోడల్స్ కానీ ఉన్నాయి. యాక్చువల్లీ మీకు ఇందాక రెడ్ కలర్ చీర ఉంది కదా, అది మీకు చూపిస్తాను చూడండి. అంచు వచ్చి ఎలా ఉందో. అది మీకు వెయిట్ గా కూడా ఏం లేదండి, అంటే చాలా వెయిట్ ఉందేమో అనుకోకండి, అంత వెయిట్ ఏం లేదు, పర్వాలేదు, మొయ్యొచ్చు. మీకు ఇక్కడ నుంచి ఇంకా సింగిల్ గా చూపించేస్తాను చూడండి చీరలు. ఇవి మీకు టిక్కి వర్క్ అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ వర్క్ అండి. ఆ పౌచింగ్ మొత్తం అలా వర్క్ తో వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ వస్తుంది. యాక్చువల్లీ చూపించడానికి ట్రై చేశాను కానీ నాకు అవ్వలేదు, అందుకే జస్ట్ అలా చూపించేసాను. ఆ రాయల్ బ్లూ కూడా ఎందుకు వచ్చిందంటే ఆ వర్క్ లో ఒక ఫ్లవర్ కి ఆ కలర్ ఉందన్నమాట, అందుకని మీకు ఆ రాయల్ బ్లూ ఇచ్చేసాడు. వర్క్ మీకు దగ్గరగా చూపిద్దామని చేస్తున్న చిన్న ప్రయత్నం అనమాట. సో అర్థమయ్యి అర్థం కాబట్టి ఎందుకంత దగ్గరగా చూపిస్తున్నా అనుకోకండి. ఇది మీకు బెనారస్ లోనే జ్యువెల్ షేడ్ అండి. చీర ఎంత లైట్ వెయిట్ ఉందనుకున్నా, చాలా అంటే చాలా చాలా బాగుందండి. కొన్నేమో ఎంత రాయల్టీ లుక్ లైక్ అట్లా ఉన్నాయి, కొన్నేమో కొన్ని లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి. మీకు అన్ని డార్క్ కలర్స్ చూపించాను అనుకోకండి, లైట్ అండ్ డార్క్ కలర్స్ అన్ని ఉన్నాయి. నేను మీకు ఎందుకు అంత దగ్గర నుంచి చూపిస్తున్నా అంటే దాంట్లో జరీ కానీ లేదంటే బుటాస్ లో ఏమేమి కలర్స్ ఉన్నాయని కానీ అంత దగ్గర నుంచి చూపిస్తే తెలుస్తుందని కొంచెం ఆ దగ్గరగా చూపిస్తున్నా అనమాట. సో నీకు అసలు వీడియో తీయడం కూడా రాదా అనుకోకండి. అఫ్ కోర్స్ నాకు మాక్సిమం అంత ప్రొఫెషనల్ గా తీయటం రాదు, I agree that. ఇంక బ్లాక్ కలర్ చీరకు వచ్చేస్తే అది కింద చిన్నగా కట్ వర్క్ ఇచ్చేసి జస్ట్ ఆ చీర మొత్తం అలా బర్డ్ తో చేస్తారండి. లోపల బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ ఇచ్చేస్తాడు, ఇంకా అంతా పవిచింగ్ అంతా కలిసే ఉంటది, ఇంకా డిఫరెంట్ గా ఏం ఉండదు. అందుకే ఏ కలర్ ఇష్టపడే వాళ్ళకి ఆ కలర్ చూడగానే అది ఎంత సింపుల్ గా ఉన్నా అబ్బా ఎంత బాగుందో అనిపిస్తుంది కదా. యాక్చువల్లీ చాలా వరకు బ్లాక్ లవర్స్ ఎక్కువ ఉంటారు కదా, నాకు మాత్రం పింక్ అంటే చాలా ఇష్టం అండి. Pink cream colour, white pink cream colour, ఈ మూడు కలర్ కాంబినేషన్స్ ఏమన్నా సారీ కానీ డ్రెస్ కానీ ఉంటే అసలు ఫస్ట్ ఇంకా నాకు చూపు అంతా అక్కడే ఉంటది అనమాట. ఫస్ట్ నేను మీకు పింక్ చూపించాను కదా, లైక్ అట్లా అనమాట. సో మీలో ఎవరెవరికి నా టేస్ట్ యాక్సెప్ట్ చేస్తారు, లేదు అంటే మీకేం ఇష్టము కూడా కామెంట్ చేయండి. జస్ట్ ఒక క్యాజువల్ గా అడిగాను అంతే, దీంట్లో సీరియస్ తీసేసుకోండి. నేను ఈ వీడియో లాస్ట్ లో చెప్తా అన్నాను కదా, నేనేం తింగర్ పని చేసా అనేది, ఇదే నేను చేసిన తింగర్ పని. యాక్చువల్ అది క్రీమ్ కలర్ శారీ అండి, పింక్ కలర్ బోర్డర్ ఎంత బాగుందో. నేను ఆ శారీ కట్టుకుందాం ట్రై చేసా, కాకపోతే దాంట్లో ఇంకా మరీ లావుగా ఉన్నా, చూడటానికి వీడియోలో కూడా బాగోదులే అని జస్ట్ అలా చుట్టేసుకున్నా అనమాట ఆ చీర మధ్యలో ఉండి. ఇంక ఇవన్నీ మీకు ఇంకా ఇది మీకు షిఫాన్ జార్జెట్ శారీ అంటారు కదా, ఆ శారీ అండి. జస్ట్ మీకు అంచున మిర్రర్ తో వర్క్ వచ్చేస్తది. అండ్ శారీ బ్లౌజ్ కూడా మొత్తం ప్లెయిన్ ఇచ్చేస్తాడు, జస్ట్ ఆ హ్యాండ్స్ వరకు మీకు ఆ మిర్రర్ బోర్డర్ ఇస్తాడు అంతే. ఇది మీకు 3000 రేంజ్ లో కూడా ఉన్నాయండి. అంటే స్టార్టింగ్ అంత అనుకోకండి, జస్ట్ ఆ రేంజ్ లో కూడా ఉన్నాయని చెప్తున్నాను అంతే. వీటిలో కలర్ కాంబినేషన్స్ కానీ ఇంకా వేరే ప్యాటర్న్స్ కానీ అట్లా కొన్ని మీకు చూపిస్తున్నాను. అండ్ ఓవరాల్ గా ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళు ఎవరైనా ఉండుంటే ఈ వీడియో మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఎందుకు అంటే ఈ టైప్ ఆఫ్ కంటెంట్ నేను కంటిన్యూషన్ చెయ్యాలా లేదా అనేది మీరు ఈ వీడియోకి ఇచ్చే రెస్పాన్స్ బట్టి నాకు ఒక క్లారిటీ వస్తుంది. అందుకే ఒకటికి రెండు సార్లు మరీ మరీ చెప్తున్నాను, ఈ వీడియో మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి అని. ఎగ్జిబిషన్స్ అనుకో అది వేరే, ఇది ఎగ్జిబిషన్ రిలేటెడ్ కాదు కదా, అందుకని చెప్తున్నానండి. సో ఒకటికి 10 సార్లు చెప్పి నీ బుర్ర తీసేసాన్ని లైక్ అట్లా అనుకోకండి. ఓవరాల్ గా ఈ షాప్ లో ఉన్న కలెక్షన్స్ జస్ట్ ఇలా ఓవరాల్ గా చూపించేస్తున్నాను. ఈ షాప్ లో సారీస్ ఒకటే కాదు, డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. అది నేను నెక్స్ట్ టైం చూస్తాను. అందుకే మీరు ఇచ్చిన రెస్పాన్స్ బట్టి చేద్దామని ఒకటికి రెండు సార్లు మీ రెస్పాన్స్ అడిగానండి. అండ్ ఓవరాల్ గా ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టేక్ కేర్ అండి, బాయ్. ఈ వీడియోలో మీకేం సారీ నచ్చినా లేదు అంటే మీ కంటెంట్ నచ్చింది అనిపించినా ఏదైనా సరే మీ రియల్ జెన్యూ ఒపీనియన్ ఏదైనా సరే కామెంట్ చేయండి. నేనేం హర్ట్ అవ్వలే. అండ్ thank you అండి, బాయ్.